అధికారంలో లేకుండా ప్రతిపక్షంలో ఉన్నంతసేపు కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పోలీసుల్ని, అధికారుల్ని, గవర్నమెంట్ ఆఫీసర్ని, అసలు గవర్నమెంట్ ఉద్యోగుల్ని ఒక చెప్పు కింద క రాయిలా చూస్తోందని చెప్పేసి రోజు ప్రచారం చేసిన తెలుగుదేశం మీడియా కానీ, తెలుగుదేశం నాయకులు కానీ, జనసేన పార్టీ అధ్యక్షుడైన పవన్ కళ్యాణ్ కానీ ఇప్పుడు జరుగుతున్న పరిణామాలకి ఏం సమాధానం చెప్తారో ఒక్కసారి మనం వాళ్ళని అడగాల్సిన పని ఉంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఇంతకుముందు డిప్యూటీ సీఎంగా లేకముందు, అంటే అధికారంలోకి రాకముందు పోలీసుల్ని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అసలు చిన్న చీమలా చూస్తుంది, వాళ్ళని నలిపేస్తుంది, పాపం పోలీసుల్ని చూస్తే జాలేస్తుందంటూ పాపం చాలా మొసలి కన్నీరు కార్చారు. అలాగే ఎవడైనా మహిళల్ని ఏడిపించినా లేకపోతే వాళ్ళని టీచ్ చేసినా రెండు చెప్పులతో క వెళ్ళి వాయించేస్తానంటూ పాపం వంగలపూడి అనిత గారు ఇప్పటి ఇప్పటి హోంమంత్రి తెగ ఆవేశ పడిపోయారు. ఇప్పుడు అధికారం వచ్చింది కదా, ఇవన్నీ కూడా పక్కన పెట్టేసి అక్కడ రౌడీజం చెలాయించినా లేకపోతే ఎవరిని ఎవరైనా కొట్టినా మహిళల వ్యవస్థను చేసి వీధుల్లోకి ఈడ్చినా అది మన టీడీపీ వల్ల లేకపోతే జనసేన వల్ల పట్టించుకోకండి. ఎవరైనా వైసీపీ వాళ్ళు అలా చేసినా చేయకపోయినా మనమే సృష్టించి ఇలా చేద్దాం, వాళ్ళని బయటకు లాగుదాం. ఇది ఇప్పటి పంద. స్వయాన హోంమంత్రి వంగలపూడి అనిత గారి ఇలాకాలో పాయకరావుపేట కోటవురట్లో తన స్థలాన్ని ఆక్రమించిన తెలుగుదేశం నేతలను ఇదేంటని ప్రశ్నించిన ఒక మహిళను వివస్త్రణ చేసి రోడ్డు మీద కీడ్చి ఇష్టం వచ్చినట్టు తంతే అడిగే దిక్కు లేదు. పోలీసులకి ఆ కుటుంబ సభ్యులందరూ కూడా యాభై మంది వెళ్ళి కంప్లైంట్ ఇస్తే ఇప్పటి వరకు ఎవరిని అరెస్ట్ చేసిన దాఖలా లేవు, కనీసం విచారించిన దాఖలాలు కూడా లేవు. మరి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు, ఇప్పుడు మీడియాలో సర్క్యులేట్ అవుతుంది, తెలుగుదేశం మీడియాలో తప్ప. మరి హోంమంత్రి గారు ఏం చేస్తున్నట్టు? తన ఇలాకాలో ఒక వ్యవస్థ ఒక మహిళను వ్యవస్థరణ చేసి ఈడ్చి తన్నుతూ ఉంటే ఓహో మన టీడీపీ వాళ్ళే కదా, పట్టించుకోవాల్సిన పని లేదు అని ఈ రెండు చేతులతో రెండు చెప్పులతో కొట్టేస్తానని ఆవేశంతో ఊగిపోయిన వంగలపూడి అనిత గారు ఇప్పుడు ఏం చేస్తున్నారో, ఆ రెండు చెప్పులు ఏమయ్యాయో. అలాగే పోలీసుల్ని, గవర్నమెంట్ అధికారుల్ని విపరీతంగా వాడేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. వైసీపీ నాయకులందరూ వాళ్ళని హీనంగా చూస్తున్నారంటూ తెగ జాలి పడిపోయి మేము అధికారంలోకి వస్తే ఈ పోలీసులు కానీ లేకపోతే ఐపీఎస్ ఐఏఎస్ అధికారులు కానీ ఎవరికి సెల్యూట్ కొట్టాల్సిన పని లేదు అని చెప్పేసి నీతి శుద్ధులు చెప్పిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు స్వయాన ఒక మంత్రి భార్య ఒక మంత్రి భార్య రాయచోటి ఎమ్మెల్యే, ప్రస్తుత మంత్రి కూడా ఆయన ఆయన గారి భార్య మరి ఇప్పుడు నడి రోడ్డు మీద పోలీసుల్ని ఏ డ్యూటీ చేయాల్సిన పని లేదా, మాకు రక్షణగా ఉండాల్సిన పని లేదా? ఈమెకి రక్షణగా ఎందుకు? అక్కడ ఆమెకి ఎలాగో మంత్రి గారి భార్య కాబట్టి అలాగే వాళ్ళకి గన్మెన్లు ఇస్తారు, రక్షణ వ్యవస్థ ఉంటుంది. కానీ అంటే ఇవి ప్రోటోకాల్ పాటించలేదంట ఆయన. ఏంటా ప్రోటోకాల్ ఏమో అంటే ఆవిడని అలాగా చేతుల మీద ఎత్తుల మీద చేతుల మీద ఎత్తి తీసుకొని వెళ్ళి అక్కడ పెన్షన్ల పంపిణీ కార్యక్రమానికి వెళ్తున్నప్పుడు సరైన సమయానికి ఆ ఎస్ఐ గారు రాలేదంట. నడి రోడ్డు మీద కారు ఆపి ఆయన ఎస్ఐ ఎస్ఐని తిడుతోంది. ఆయన పాపం క్షమించండి మేడం గారు, క్షమించండి మేడం గారు అంటూ బతిమాలుకుంటున్నారు. మరి ఇంతకుముందు ఆవేశంతో ఊగిపోయిన పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం గారు, మరి ఆయన దృష్టికి ఇది రాలేదా? ఇప్పుడు పోలీసులకు అవమానం జరగలేదా?
సిఐకి లేని కాన్ఫరెన్స్ ఉందా? వచ్చాను అనుకున్నావా? డ్యూటీలో రావాలని చెప్పి యూనిఫామ్ కూడా లేదా మీకు? దేనికి సారీ? ఏంటి పొరపాటు? గవర్నమెంటే కదా ఇస్తుంది జీతము. వైసీపీ వాళ్ళు ఏమైనా ఇచ్చారా? ఆ, మరి.
ఇది స్వయంగా రాష్ట్ర మంత్రి యొక్క మంత్రి భార్య గారి యొక్క అహంకారం. నడి రోడ్డు మీద ఒక పోలీస్ ఆఫీసర్ నిలబెట్టి ఏ సమయానికి రావడం నీకు తెలియదా? నీకు యూనిఫామ్ లేదా? ఏం కాన్ఫరెన్స్ అవుతుంది నీకు? ఎస్ఐకి లేని కా సిఐకి లేని కాన్ఫరెన్స్ నువ్వు ఎస్ఐకి నీకు నీకు వచ్చిందా అంటే ఆయన పాపం సారీ మేడం, సారీ మేడం అంటూ ఆమెను బతిమాలుకుంటున్నారు. వైసీపీ వాళ్ళు నీకేమైనా జీతం ఇస్తున్నారా? ప్రభుత్వమే కదా జీతం ఇస్తుంది. అంటే ప్రభుత్వం జీతం ఇస్తే ఈ మంత్రి గారి భార్యనేమో కారులోంచి అమాంతం దింపి చేతుల మీద పెట్టుకుని వెళ్ళి అక్కడ కార్యక్రమం పెన్షన్ పంపిణీ కార్యక్రమం ఎక్కడైతే జరుగుతుందో అక్కడ తీసుకెళ్ళి ఆమెని కూర్చోబెట్టాలన్నమాట. అంటే సమయానికి రాకపోతే ఇది జరిగిన పరిస్థితి. ఆమె యొక్క రక్షణ వ్యవస్థ, రక్షణకు సంబంధించి ఆయనకు డ్యూటీ కాదు. కానీ నడి రోడ్డు మీద నిలబెట్టి అడుగుతుందంటే ఎంత అహంకారంతో వీళ్ళు కొట్టుకుంటున్నారో మనం ఒకసారి గమనించవచ్చు.